Morning, welcome back to Dharma Creation నవ్య. గొండి వాతావరణం అయితే చాలా బాగుంది. నేను వేసుకున్న ముగ్గు కూడా క్లీనింగ్ అయిపోతుంది. పూలైతే ఉన్నాయి ఇంకా. వర్షం పెద్దది పడిపోతే బాగున్నా. ఇగోండి ఇడ్లీ రుబ్బు రుబ్బుకొని తెలుసు కదా మీకు, అది ఇడ్లీ పెడుతున్నాను. ఇటు పక్కతే నేను తెచ్చిన కూర పెడుతున్నాను. ఇటు పక్క అయితే ఇడ్లీ ఉడుకుతుంది. మూత ఇప్పుడు తీయలేము, రెండు చేతులతో తీయగలం మనము. మా ఆయనకి మా బుజ్జిగాడికి పెడుతున్నా. రైస్ అయితే అయిపోయింది, ఓర్చేసాను. మా ఆయన అయితే బుజ్జిగాడు తినేసాడు. వాళ్ళిద్దరు మా ఆయన బుజ్జిగడికి దుంపల కూర అయితే వండుతున్నాను. ఇగోండి కట్ చేశాను ఒక హాఫ్ ముక్క. ఇగోండి బుజ్జిగడికి అయితే దుంపల కూర అయితే వండుతున్నాను. ఫస్ట్ ఆడికి కట్టేసి తర్వాత మా ఆయనకి కడతాను. ఫ్రెష్ అప్ అయిపోయాను. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు కదా బుజ్జిగడి స్కూల్కి, మా ఆయన డ్యూటీకి. ఎవరి బాక్స్ వాళ్ళు కట్టేసాను. కాస్త మైండ్ రిలాక్స్గా ఉంది. నాకు టెన్షన్ ఐదున్నర నుంచి వాళ్ళు వెళ్ళిన వరకు టెన్షన్గా ఉంటుంది. తొమ్మిదికి కాబట్టి కొంచెం పర్వాలేదు. అది ఎనిమిది ఎనిమిదిన్నరకి అయితే ఆ ఏడున్నర కంటే నేను ఇంక నాలుగుకి లేసి వంట స్టార్ట్ చేసుకోవడమే నా అదృష్టం అనుకుంటున్నాను. ఇంక నాకంటే ఇడ్లీ ఉంది తినేస్తాను. ఇంక నేనైతే మా ఆయన తినేసారు పొద్దున్నే. మా అమ్మ బొంబాయి చట్నీ ఇచ్చింది కదన్న పెట్టాను అది. నేనైతే ఇప్పుడు బొంబాయి చట్నీ ఉంది, ఏంటంటే పూరి అడిగాడు బాబుగాడు. కొంచెం గోధుమ పిండి ఉంది, రెండు పూరీలు చేసి పెట్టామనుకో సరదా పెడతాడు సాయంత్రం వచ్చినోడికి. ఇంకా కొంచెం పప్పు కూడా నానబెట్టాను, తొక్కపప్పు. ఇగోండి తొక్కపప్పు. గారెలు అంటున్నారు మా ఆయన. ఏదో నాకు వచ్చిన గారెలు రాకుండా కనీసం పునుగులైనా చేసి పెడదామని నా ఐడియా మీద కొంచెం పప్పు నానబెట్టాను. కూర చూసి ఇది ఎక్స్పెక్ట్ కూర ఇడ్లీతో తినేద్దాం. మాకు అలవాటే తినడం, ఏది ఉంటే తినడం. కొన్ని బొమ్మ చట్నీ ఉంది, మీరు అనొచ్చు బొమ్మ చట్నీ అంత తినచ్చు కదా, పూరి తింటాను అన్నారు కదా, మనం అది ఎక్కువ తింటాము. బొమ్మ చట్నీ ఎలాగంటే తినాలనిపిస్తుంది ఎక్కువ, లేదంటే లైట్లు పెట్టి తింటే చాలు. ఇప్పుడు నేనైతే తినేస్తాను. తినేసిన తర్వాత ఎంత పని ఉందని మామూలుగా చూపెడతాను తినేసిన తర్వాత. అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం డా మబ్బులుగా ఉందిగా టీ చేసుకొని మనం చేసుకున్నాను. టీ గుండెడం మర్చిపోయాను నేనైతే. ఇదిగోండి పాలైతే ఒక మూడు బాటిల్స్ ఉన్నాయి పాలు బాటిల్స్. అందుగురించి ఏంటంటే రెండు బాటిల్స్ ఏమో కోవా చేసేది మన ప్లానింగ్లోనే ఉన్నాను. పంచదార కూడా సరిపోతే షుగర్ ఎక్కువ అయ్యి నేను ఎందుకు ఇబ్బంది పెట్టడం బుజ్జిగాడికి. అది బయట కొన్ని బదులు ఇంట్లో చేసుకుంటే బెటర్ కదా. ఇది అయిన తర్వాత అది ప్రిపేర్ స్టార్ట్ చేస్తా. అయితే పెట్టేసాను నేనైతే. ఇలాగ చిన్న మంట పెట్టాను. కొంచెం పని ఉంది బయట, ఎందుకంటే బట్టలు ఆరబెట్టాలి. ఇగోండి బట్టలు ఆరబెట్టిన తర్వాత గోరింటాకు పెట్టుకోవాలి, ఎందుకంటే పై ఆవిడ ఇచ్చింది ఆషాఢం కదా ఇప్పుడు మనకి, అందుగురించి కొద్దిగా ఇచ్చారు. బట్టలు ఆరబెట్టేసాను. ఇంకోటి ఏంటంటే గోరింటాకు కూడా పెట్టేసుకున్నాను. గొండి చక్కగా ఎలాగుందో కామెంట్ చేయండి. నాకు అంతకు మించి డిజైన్లు అయితే రావండి. ఇగోండి ఇక్కడ పాలైతే మరిగిస్తున్నాను కోవా చేయడానికి. అయితే కొంచెం పైకొన్ను బాగా చిక్కపడ్డాయి. నా గోరింటాకు కూడా కొంచెం ఫ్యాన్ వేసాను కొంచెం ఆరుతుంది. చాలా హ్యాపీగా ఉంది. నా చేతులతో నా బుజ్జిగాడికి కోవా తినిపిస్తున్నాను కదా, చాలా హ్యాపీగా ఉంది. గ్యాస్ ఎక్కువ అవుతుంది అనొచ్చు అందరూ కొనుక్కుంటే ఎంతసేపు, కానీ మన చేతులతో మన పిల్లలకి చేసి పెడితే దాంట్లో ఆనందం వేరేగా ఉంటుంది. నాకైతే మరీ ఆనందం, ఎందుకంటే బయట ఫుడ్ అని చాలా తక్కువగా తింటాడు వాడు, ఇంట్లోనే తింటాడు. అంటే నేను ముందే నుంచి అలవాటు చేయలేదు, లేదు ఎందుకు అబద్ధం కానీ మీ దగ్గర ఎందుకు అంటే భయము, నాకు అదో అదో భయము, జాగ్రత్తగా చూసుకోండి. మనం ఏదో లేటుగా పుట్టాడు కదా, మరీ ఎక్కువ కేరింగ్గా తీసుకుంటాను, అదే ఉద్దేశం, ఇంకేం లేదు. పెడతాము బయట, మరీ ఎక్కువ మోతాదులో పెట్టము, లిటిల్ బిట్. పాలకోవా అయితే చేస్తున్నాను నేనైతే. ఇగోండి దగ్గర పడుతుంది. అలాగే ఇప్పుడు పన్నెండున్నరకు పెట్టాను పాలు అయితే అలాగా స్పూన్ తను అలా కలుపుతూ నెమ్మ సిమ్లోనే మరిగిస్తున్నాను. మిగడ కడుతుంది, తీస్తూనే ఉన్నాను. తర్వాత దగ్గర పడిపోయిన తర్వాత ఒక కప్పు షుగర్ వేసేసి ఇంకా బాగా దించేసి కొంచెం ఒక బాక్స్లోకి స్టోర్ చేసేస్తాను. అప్పుడప్పుడు చిన్న చిన్న ఉండలు చేసి అడిగేస్తాను. ఆకలి వేస్తుంది కానీ నా కొడుకు గురించి కదా, ఆకలి కూడా కంట్రోల్ చేసుకోవాలి. లీటర్ పాలు అయితే ఒక పెద్ద గ్లాస్తో అయిపోయాయి, బాగా అయిపోయింది, మరిగిపోయింది. షుగర్ అయితే తీసుకుంటున్నాను. అది కరిగినప్పటికల్లా అలాగ చిక్కబడిపోయింది. ఇప్పుడైతే వేసిస్తున్నాను నేనైతే షుగర్. అనుకోవచ్చు షుగర్ వేసినప్పుడు కనీసం చూపెట్టడం తెలియదు, ఆ మాత్రం అనకండి. గోరింటాకు ఇంకా ఆరలేదు, పచ్చిగా ఉంది, అందువల్ల చూపెట్టలేకపోయాను. అయితే ఇలా వేస్తూ చూపెడతాను షుగర్ వేసినట్టుగా. వీడియో అదే అదో స్టాండ్ ఉంటే అది కూడా చూపెడుతున్నాను, రికార్డ్ అవుతూ ఉంటుంది, నేను వాయిస్ ఇచ్చిన మీకు అర్థమవుతూ ఉంటుంది. అయితే కోవా అయితే అయిపోయిందని చాలా హ్యాపీగా ఉన్నాను. కొద్దిగా చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అన్నం అయితే తినేసాను చక్కగా, ఊరగాయ అన్నం కలిపేసుకొని తినేసాను. మరి కర్రీ లేదు, పొద్దున్న ఇడ్లీతో తినేసాను కదా, కూర ఏం లేదు. ఇంకా రాత్రి సాయంత్రం వండాలి. పప్పు నానబెట్టాను. ఒక ఒకవైపు అయితే నాకు గారెలు అయితే చిన్న చిన్న పునుగులు చేసి పాలు పునుగులు కలిపేసి మిక్స్ చేయ ఇవ్వాలని ఉంది. ఒకవైపు అయితే పూరీలు చేయాలని ఉంది. చూడాలి సాయంత్రం నా మైండ్ క్లైమేట్ బట్టి ఏం చేస్తానో సాయంత్రం వ్లాగ్లో చూద్దాం, ఓకేనా? గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నేను కాసేపు అలా సారి పడుతుంది, ఏంటో పక్కన సౌండ్ వస్తుంది, ఏంటా అని చూసినట్టుకు వాన పడుతుందండి. ఇక్కడైతే చల్లగా ఉంది, కొంచెం చిన్నదే, పెద్ద ఏం కాదు, లైట్గా. నా బట్టలు అయితే తడలేదులేండి, ఇలా బాగుంది. ఇక్కడ వాటర్ అయితే పడుతుంది. గోరింటాకు అయితే ఆరిపోయింది. మా ఆయన చూసి మా ఆయన ఫోటో అయితే పెట్టాను, సూపర్ నైస్ నైస్ అని పెట్టారు, చాలా హ్యాపీ. ఇదిగోండి బాగా పండింది. ఇప్పుడే తీసేస్తాను, కొంచెం ఆరిపోయింది, తీసేస్తాను. బుజ్జి కూడా వచ్చిన టైం కూడా అయింది కదా, అలాగున్నాడు. చీ బాగాలేదు ఏక అంటాడు, ఏదో పెట్టేసుకొని మా అమ్మ అనుకుని భయపెడతాడు. తీసేస్తాను, తీసేసి ఇంట్లో ఇల్లు బొమ్మలు క్లీన్ చేసేస్తున్నాడు వచ్చినప్పుడు కల్లా, ఎందుకంటే హోంవర్క్ రాయించాలి కదా చేతన, ఇంకా ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకుంటా.
ఇదిగోండి ఫైవ్ థర్టీ దాటిపోయింది, ఇంటికి వచ్చాను. వచ్చేసరికి వీళ్ళిద్దరూ బిజీ బిజీగా ఉన్నారు. కనీసం నేను వచ్చానని కూడా పలకరించలేదు. నీట్ డోర్ ఓపెన్ చేస్తారు, వచ్చాను. ఎదురుగా చూడండి, బాబు ఏమో నీట్గా చక్కదుకుంటాడు. ఆడు చదువుకోవడంతో పాటు పక్కన జంతికల డబ్బా కూడా ఉంచాడు. మనవి అయితే గసిరేస్తుంది నీట్గా. ఏమడిగినా సరే వర్క్ బాబుకి హోంవర్క్ చేస్తున్నాను కదా, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పేసి.
మరి అది ముఖ్యం కదా మనకి, తర్వాత ఏవైనా పిల్లల చదువే ముఖ్యం.
ఆఖరికి నేనే వెళ్ళి శనక్కాయలు వాటర్ బాటిల్ ఎంత తెచ్చుకొని
Year E A R year right ఇక్కడ
U E
స్పెల్లింగ్స్ కూడా ఇచ్చారు నా కొడుక్కి.
జీకే కానీ బాగా రాస్తున్నాడు, ఫుల్ హ్యాపీ. కొంచెం ఒక్కొక్క దగ్గర రాయకపోతే జస్ట్ ఒక ఇలాగ జస్ట్ పట్టుకోవడం తప్పించి ఓ అది పట్టించుకొని గట్టిగా రాయడం ఎటు ఉండదు. మొత్తం అంతా ఆడే రాస్తాడు, బాగోకపోతే మాత్రం ఆడే చెప్పిమంటాడు.
గుడ్.
అది ఫుల్ హ్యాపీ. నేను
ఫ్రెండ్స్ ఇదిగోండి, మా ఆవిడైతే వేడి వేడి చపాతీలు అయితే రెడీ చేస్తుంది. చల్లదనానికి చల్ల చల్లగా వెచ్చవెచ్చగా చపాతీలు చేస్తుంది.
చెప్పాలంటే పూరి చేద్దాం అనుకున్నా, ఆయిల్ కూడా లేదు. మా ఆయనకి ఎప్పుడంటే నాలుగప్పుడు అన్నాడు, ఇప్పటికీ పూరి చపాతీ చేస్తున్నాను.
నేను ఎప్పటి నుంచి ఆకలి ఆకలి అని అరుస్తాను.
అందుగురించి ఇప్పుడు గవ్వ చేస్తున్నాను నీట్గా.
చూసారా, ఇదిగోండి మంచి తినిగా ఉంది చపాతీలు అయితే మంచి కాలుతున్నాయి, పొంగుతున్నాయి మన అవి ఆధ్వర్యంలో. చూడండి, మన ఊహి కూడా ఎతుకుతుండే కూర ఏది కూర ఏది అనుకుని.
ఏంటి కూర?
ఇప్పుడు తింటాం.
కూర.